కార్తీకే మాసి కార్తీక మాసంలో దీపం వెలిగించాలి ఒకవేళ దీపార్థం వర్తికా చేతనం కానిటువంటి వాళ్లకు వత్తులు చేసి ఇచ్చినా పుణ్యం వస్తుంది తైలం వేసిన పాత్ర ఇచ్చిన అథవా సహాయం చేసినా కానీ సహాయం అథరుతే దాం దీపముత్తమం దీపోదేయో అవశ్యమేవ సాయంకాలే శివాలయే సాయంకాలంలో శివాలయంలో ఇటువంటి క్షేత్రంలో దీపం వెలిగిస్తే అపారమైనటువంటి పుణ్యాన్ని మనకు కార్తీక మాహాత్మ్యం చెబుతుంది అంతేకాదు దీపం యొక్క గొప్పతనం చెబుతూ స్వామి దీపం మనం వెలిగించినా సరే వెలుగుతున్న దీపాన్ని చూసినా సరే మన కేవలం కేవలం కోటి దీపోత్సవానికి వచ్చిన జనులను మాత్రమే ఉద్ధరించదట ఆ దీపం దీపం ఎటువంటి వాళ్లను ఉద్ధరిస్తుందంటే కీటాఃపతంగా మశకాశ్చ వృక్షా జలే చలే ఏ విచరంతి చీవా దృష్ట్యా ప్రదీపం స జన్మ భవంతు నిత్యం శపచాహి విప్రాకాంద పురాణం చెబుతుందండి ఎప్పుడైతే దీపం వెలిగిందో దీపపు కాంతులు కనబడ్డాయో కీటా పురుగులు పక్షులు చెట్లు ఏవి అయినా సరే దీపం వెలుగు పొందితే పునర్జన్మ లేకుండా పోతాయట అటువంటి దీపం చాలా శ్రేష్టమైనటువంటిది అందుకోసం వేదం చెబుతుంది జీవనంచ దిశో దిశా అమ్మ అందరు దీపం వెలిగిస్తాం దీపం వెలిగిస్తే ఏం వస్తుంది అంటే వేదం చెబుతుంది ఓ దీపమా నిరృతిమ్మమా నా ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు పీడలు దుఃఖాలు అన్నిటిని కూడా అపఘ్నన్ తొలగించి వేస్తావు దీపమా తొలగించి వెయ్యి పశువుమహమావహ అపారమైనటువంటి పశుసంపదను ఐశ్వర్యం నాకియ్యి నేను పది దిక్కుల ఎనిమిది దిక్కుల ఎక్కడెక్కడికి వెళ్ళినా కానీ జీవనంచ దిశో దిశ నాకు ఇయ్యి అంటే నేను హైదరాబాద్ వెళతా కలకత్తా వెళతా మద్రాసు వెళతా ఎక్కడికన్నా వెళ్ళు దీపం వెలిగించి వెళ్ళు దీపం వెలిగించుకుంటూ వెళుతూ ఉంటే మనం అన్నం బట్టకు కొదువ ఉండదు అందుకోసమే చాలామంది ఈ కాలంలో అనుకుంటారు వాస్తు దోషాలు బాగా ఉన్నాయి ఈ గూడగూళ్ళ కొట్టాలి ఆ ఇల్లు గుళ్ళగొట్టాలి ఈ మెట్లు తీసేయాలి ఏవి తీసేయకండి ఇంట్లో తులసి పెట్టుకోండి రోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించండి చాలు వెలిగిస్తే సకల శుభాలు జరుగుతాయి ఎటువంటి వాస్తుదోష పీడలు కూడా నివృత్తి అవుతాయని మనకు శాస్త్రం ఉంది అటువంటి పరమ పవిత్రమైనటువంటి దీపోత్సవం కోటి దీపోత్సవం జరుగుతుంది ఇది సాక్షాత్తు ఆనాడు విద్యారణ్య స్వాముల వారి మళ్ళీ మా జగద్గురువులు శృంగేరి జగద్గురు సార్వభౌములు అవతరించి కాలు పెట్టినారు ఈ భూమిలో మొట్టమొదటిగా మా జగద్గురువులు కాలు పెట్టినారు భారతీయ తీర్థ మహాస్వాముల వారు అందుకోసమే ఇంత వైభోగంగా ఇంతే కాదు ఇప్పుడు పదమూడు సంవత్సరాలై నేను రావడం కాదు నా మనుమండి కూడా తీసుకొని వస్తాయి ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా దీపోత్సవానికి మనం మనం మునిమనుమళ్లను కూడా పట్టుకొని వచ్చి దర్శింపచేసేట్టుగా ఉండాలి అని చెప్పి